మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మేదరపేటలో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకి మద్దతుగా కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ పాల్గొని ప్రసంగించారు. అనంతరం వివిధ పార్టీలకు చెందిన మరియు మేదరపేట ఆర్యవైశ్య సంఘం సభ్యులు దాదాపు 500 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యకర్తల సమావేశానికి మండలంలోని మామిడిపల్లి, తాళ్లపేట, కొండాపూర్, నాగసముద్రం, మాదాపూర్, లింగాపూర్, కాసిపేట గ్రామాల నుండి అధిక సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
లక్ష్మణ్ గారు, కట్కం శ్రీనివాస్ గారు, గుండ సతీష్ గారు, గోలి తిరుపతి గారు, గోలి రమేష్ గారు, గందె తిరుపతి గారు, కాసరగొట్టు శ్రావణ్ గారు, గుండ ప్రభాకర్ గారు మేదరపేట ఆర్యవైశ్య సంఘం నుండి నేడు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా వీరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్ని పేర్లు రాసిళ్ళు, మా దోస్తు గంప సంతోష్ పేరు రాయలే నేను. అవునా? అదేవిధంగా గ్యాదర్పేట గ్రామానికి సంబంధించిన సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, సీనియర్ నాయకులైనటువంటి శ్రీ చొప్పదండి రమేష్ గారు మరియు తన అనుచర వర్గంతో నేడు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి సాదరమైనటువంటి స్వాగతం పలుకుతూ కాంగ్రెస్ కుటుంబానికి ఆహ్వానిస్తున్నాం చొప్పదండి రమేష్ అన్న గారిని. ఈరోజు చొప్పదండి రమేష్ అన్న, అడపు రవీందర్, కుమ్మరి కొమరయ్య, మిల్కురి బక్కన్న, మేర శంకరి, మిల్కూరు కోటయ్య, రాంపల్లి జీవన్, శ్రీరాముల సాంబయ్య గారు.
తోటి అక్కడ చాలా సందర్భాల నాకు వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ ఇస్తామని చెప్పి 1,00,000 మెజార్టీ ఇస్తామని చెప్పడం జరిగింది. మిమ్మల్ని అందరిని నమ్ముకొని ఇచ్చిన ఇంతవరకు ఏ మాట కూడా పోలేనది. ఖచ్చితంగా మా మాట మీరు నిలబెడతారు అనుకుంటే ఒక్కసారి ఉన్న వాళ్ళందరూ అందరు నిలబడి రెండు చేతులు గట్టిగా నిలబడాలి, అందరు నిలబడాలి, ఒక్కొక్కరు నిలబడాలి మొత్తం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
చేతి గుర్తుకే. అమ్మ మధ్యలో మీరు నిలవాలి, మీరు మధ్యలో. ఇక్కడితో పాటు యాక్చువల్ అనుకున్న దగ్గర చాలా ఆలస్యమైంది. లక్ష్మీపేట కూడా మీటింగ్ ఉంది. లక్ష్మీపేట ఒక 10 నిమిషాలు మాట్లాడి ఆ పెద్దపల్లి అసెంబ్లీలో రెండు మండలాల మీటింగ్ ఉందట. ఫస్ట్ దాన్ని మాట్లాడిపోతారు, దాన్ని మాట్లాడక ముందు 2 నిమిషాలు నేను మాట్లాడతాను, తర్వాత మళ్ళీ లాస్ట్ నేను మాట్లాడతాను. ఈరోజు మీ అందరి మీద నమ్మకంతో ఈ దండేపల్లి మండల్, నా సొంత మండల్, ఈ అక్క చెల్లెళ్ళు, పెద్దమ్మలు, అన్నదమ్ములు, రైతు సోదరులు, ప్రత్యేకంగా యువకులు, ప్రజాప్రతినిధులు కొన్ని జాగాలు 20% వస్తే మన దగ్గర మాత్రం 100కి 100% పంట వచ్చిన నియోజకవర్గం మనదే. ఇంకొకటి చెప్తా మీకు వినండి.
ఈ 20 సంవత్సరాలు హాజీపూర్ మండలం నీళ్ళని రాలే. ఈ కరువులో కూడా హాజీపూర్ మండలం నీళ్ళు ఇచ్చి హాజీపూర్ మండలంలో కూడా మొత్తం పంటలు పండి తెలుసుకొని హాజీపూర్ మీటింగ్ కూడా సాయంత్రం వాళ్ళు కూడా చెప్తారు కావచ్చు. కానీ హాజీపూర్ మండలికి ఇచ్చినాం. మీరు ఏమైనా కలగనరా? మాకలపేట గూడె నీళ్ళు వచ్చినాయి ఎప్పుడన్నా? మాకలపేటకి ఎప్పుడైనా గూడె నీళ్ళు వచ్చినాయా? మేదరపేటకి వచ్చినాయా? ధర్మారావుపేటకి వచ్చినాయా? ఈసారి వచ్చినాయి, ఈసారి వచ్చినాయి. ఇదివరకు ఎప్పుడైనా వచ్చినాయా?
10 సంవత్సరాల తర్వాత చూస్తే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మన యువత ఎంబీఏలు, బీకామ్లు చదువుకొని ఈరోజు ఆటోలు నడుపుకునే పరిస్థితి ఉన్నది. ఇది ఎంత బాధాకరమైన విషయమో నాకు తెలుసు. నేను కూడా గత 10-12 సంవత్సరాలు పారిశ్రామిక రంగంలో ఉన్న ఎంతో కృషి చేసి చెన్నూరు శాసనసభ్యులు గౌరవ వివేక్ వెంకటస్వామి గారికి, వేదికపై మీద ఉన్న జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నేను నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. గత 10 సంవత్సరాలు మీరు పడ్డ కష్టాలు, టిఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన బాధలు, హింసలు తట్టుకొని మరి కాంగ్రెస్ జెండా పట్టుకొని ప్రతి ఒక్క కార్యకర్తకి నా హృదయపూర్వక నమస్కారాలు, శిరసు వంచి నమస్కరిస్తున్నాను మీ అందరికీ. మొదటిగా కాక వెంకటస్వామి గారిని గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మన పెద్దపల్లి ప్రాంతానికి కాకా గారికి 70 ఏళ్ళ